ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్న ఆరోగ్య రహస్య చిట్కాలు ఇవి పాటిస్తే 100 ఏళ్లు గ్యారెంటీ. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెప్పారు. కానీ ఈ రోజుల్లో చాలామంది రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మీరు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలంటే పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలో మేము చెప్పే విధంగా చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే చాలు, మీరు 100 ఏళ్లు ఆరోగ్యంగా ఉంటారు. ఆయుర్వేద గ్రంథాలలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో చిటికెడు జీలకర్ర వేసి తాగడం వలన మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. బరువు తగ్గాలని అనుకునేవారు గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు వేసుకొని తాగితే శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఆయుర్వేద గ్రంథాలలో ఉసిరికాయ అతి ముఖ్యమైనది. మన ఆరోగ్యానికి ఉసిరికాయ అమృతంలా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ వారంలో ఒక రోజున ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినాలి. దీనివల్ల మన శరీరం చాలా బలంగా తయారవుతుంది. అలాగే మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఉసిరికాయను తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినాలి. కీళ్ల నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలు ఉన్నవారు ద్రాక్ష పండ్లను తింటే చాలా మంచిది. తరచూ ద్రాక్ష పండ్లను తింటూ ఉంటే కీళ్ల నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలు త్వరగా తగ్గే అవకాశం ఉంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. ఇలా తినడం వల్ల మీరు తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. అలాగే వారానికి 2 సార్లు ఖచ్చితంగా బీట్రూట్ ముక్కలను తినాలి. దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయ నంచుకొని తినండి. దీనివల్ల మీ శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదంటారు. కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా 1 లేదా 2 వెల్లుల్లి రెబ్బలను పరకడుపున తినాలి. ఇలా తినడం వల్ల మీ ఎముకలు దృఢంగా తయారవుతాయి. మీ జీర్ణ వ్యవస్థ చాలా మెరుగుపడుతుంది.
అలాగే వారానికి 2 లేదా 3 సార్లు వేయించిన పల్లీలు, బెల్లం తినండి. దీనివల్ల మీ శరీరానికి మంచి పోషకాలు లభిస్తాయి. కడుపు నొప్పి త్వరగా తగ్గిపోవాలంటే జీలకర్ర మరియు పంచదారను కలిపి తింటే కడుపు నొప్పి వెంటనే తగ్గిపోతుంది. మీ శరీరం పైన ఏమైనా గాయమైతే నెయ్యిలో కర్పూరం పొడిని వేసి పేస్టులాగా తయారు చేసి గాయం పైన రాయండి. ఇలా చేస్తే గాయానికి చీము పట్టకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా త్వరగా నయమవుతుంది. అలాగే మీ శరీరం మీద ఎక్కడైనా వాపు ఉంటే కర్పూరం పొడిని పేస్టులాగా తయారు చేసి వాపు ఉన్న ప్రదేశంలో రాయండి. దీనివల్ల వాపు వెంటనే తగ్గిపోతుంది. మధ్యాహ్నం 12 నుండి 1 గంటలోపు భోజనం చేసేయాలి. అదేవిధంగా రాత్రి 7 గంటల నుండి 8 గంటలలోపు భోజనం ముగించాలి. ఈ సమయంలో తినడం వల్ల ఆహారం సులువుగా జీర్ణం అవుతుంది. శరీరంలో పోషకాలు కూడా బాగా గ్రహించబడతాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే పరగడుపున గోరువెచ్చని మంచినీళ్లు తాగడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఖాళీ కడుపుతో మంచినీళ్లు తాగడం వలన పెద్ద పేగు శుభ్రపడి మీరు తినే ఆహారంలో పోషకాలను గ్రహిస్తుంది. అలాగే కొత్త రక్త కణాలు ఏర్పడతాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే కనీసం అర లీటరు గోరువెచ్చని నీటిని తాగడం వలన శరీరంలో మెటబాలిజం పెరుగుతుంది. ఇది మీ బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. చాలామంది నెయ్యి తింటే బరువు పెరుగుతారేమోనని అనుకుంటారు. అలా ఆలోచించడం చాలా తప్పు. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే త్వరగా మీకు ముసలితనం రాదు. మీకు బాగా జలుబు ఉన్నా, దగ్గు సమస్యలు ఉన్నా ఒక స్పూన్ పెరుగులో కొంచెం బెల్లం కలుపుకొని 2 పూటలా తినండి. దీనివల్ల జలుబు సమస్యలు అలాగే దగ్గు సమస్యలు త్వరగా తగ్గిపోతాయి. అలాగే రోజుకి కనీసం 3 నుండి 4 లీటర్ల మంచినీళ్లను ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తాగాలి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆహారం తింటూ మంచినీరు తాగకూడదు. దీనివల్ల మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. భోజనం చేసే అరగంట ముందు మాత్రమే మంచినీరు తాగాలి. దాని వలన ఆరోగ్యం బాగుంటుంది. అలాగే తిన్న ఆహారం కూడా త్వరగా జీర్ణం అవుతుంది. మీ శరీరంలో ఉన్న కొవ్వు త్వరగా కరిగిపోవాలంటే మీరు వండే కూరల్లో కారానికి బదులుగా పచ్చిమిర్చిని వాడండి. వీటిలో మంచి పోషకాలు ఉంటాయి. మనకు హాని చేసే కొవ్వును త్వరగా కరిగిస్తాయి. బొప్పాయి పాలను పులిపిర్లు ఉన్న చోట రోజు రాస్తే కొన్ని రోజులకు అవి రాలిపోతాయి. రోజు ఒక చిన్న అల్లం ముక్క తినడం వలన రక్తంలో ఉన్న ఇన్ఫెక్షన్స్ అన్నీ తొలగిపోతాయి.
మీకు బాగా నిద్ర పట్టాలంటే రోజు రాత్రి పడుకునే ముందు కర్పూరం వాసన చూసి పడుకోండి. దీనివల్ల మీకు మంచి నిద్ర పడుతుంది. ఉదయాన్నే వచ్చే సూర్యకిరణాలు మీ శరీరానికి తగలాలి. దీనివల్ల మీ ఎముకలు గట్టి పడతాయి. తద్వారా విటమిన్ డి కూడా మీ శరీరానికి అందుతుంది. పచ్చి బఠానీలు, పప్పు దినుసులు, మొలకెత్తిన గింజలు, బాదం పప్పు, పాలకూర వంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోండి. వీటిలో ఎక్కువగా విటమిన్లు ఉంటాయి. అలాగే మీరు తినే ఆహారంలో ఖచ్చితంగా ఆకుకూరలు ఉండాలి. వారంలో 2 సార్లు అయినా ఇంట్లో ఆకుకూరలు వండుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. అన్ని ఆకుకూరల కంటే పాలకూర చాలా మంచిది. పాలకూరను తినడం వల్ల తెలివితేటలు బాగా పెరుగుతాయి. అన్ని పండ్ల కంటే జామ పండు చాలా మంచిది. జామకాయలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. ఈ విటమిన్లు మెదడుకు రక్త సరఫరాను పెంచి మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. అలాగే చిగుళ్ళ నుంచి రక్తం కారుతుంటే జామకాయ మంచి ఔషధం. జామ ఆకులను పేస్టులాగా తయారు చేసి ముఖానికి రాసుకుంటే ముఖంపై ఉన్న నల్లటి మచ్చలు తొలగిపోతాయి. గుండె బలహీనంగా ఉన్నవారు రోజు ఒక జామ పండు తింటే చాలా మంచిది. అలాగే ప్రతిరోజు ఒక జామకాయను తినడం వల్ల మీ జీర్ణక్రియ వ్యవస్థ చాలా మెరుగుపడుతుంది. అలాగే అన్ని కూరగాయల్లో బెండకాయ చాలా మంచిది. చక్కెర వ్యాధి ఉన్నవారు రోజు ఒక బెండకాయను తినండి. దీనివల్ల మీకున్న చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది ఉత్తమ ఔషధం. అలాగే బరువు తగ్గేందుకు కూడా ఇది బాగా సహాయపడుతుంది. కిడ్నీ వ్యాధులను అరికడుతుంది. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. మోకాళ్ల నొప్పులు ఉన్నవాళ్ళు ప్రతిరోజు పరకడుపున బెండకాయను తినడం వల్ల మోకాళ్లలో గుజ్జు పెరిగి మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ రోజు 1 లేదా 2 బెండకాయలను తినడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తింటే మీ శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. కొబ్బరిలో ఉన్న ఫైబర్ వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మతిమరుపు సమస్యలు కూడా దూరం అవుతాయి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మెంతికూరలో కాల్షియం, ఐరన్ అలాగే ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది కీళ్ల నొప్పులను నయం చేస్తుంది.
యూరినరీ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు రోజు ఒక గ్లాసు నీటిలో యాలుకల పొడిని కలుపుకొని తాగితే మంచి ఉపశమనం లభిస్తుంది. మీకున్న తెల్ల వెంట్రుకలు నల్లగా మార్చుకోవాలంటే ఉదయం పెద్ద ఉసిరికాయ జ్యూస్ని 3 స్పూన్లు ప్రతిరోజు తాగాలి. అలాగే స్నానానికి ముందు ఉల్లిపాయ పేస్టును జుట్టుకు పట్టించుకొని 30 నిమిషాల తర్వాత తలస్నానం చేస్తే వెంట్రుకలు నల్లబడతాయి. ఇలా నెలకు 3 సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. రోజు ఒకే సమయానికి భోజనం చెయ్యాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒకే సమయానికి ఆహారాన్ని తీసుకోవాలి. భోజనానికి భోజనానికి మధ్య కనీసం 4 నుంచి 5 గంటల వ్యవధి ఉండాలి. పాలు, నెయ్యి తృప్తిగా తినుట వలన ముసలితనం తొందరగా దరిచేరనివ్వదు. పెరుగునందు 4వ వంతు నీరు చేర్చిన ఆ మజ్జిగ తక్రమగును. ఇది అత్యంత గుణకారి. రాత్రి సమయం నందు పెరుగు తీసుకొనుట నిషిద్ధం.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.